చంద్రబాబుకు జగన్ పొరపాటున కూడా ఊహించని దెబ్బ కొడుతున్నారు. ఆ దెబ్బ అలా కూడా కొట్టచ్చా అన్న రేంజ్లో స్ట్రాటజీలు వేస్తున్నారు. జగన్ వేసిన వలకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు చేపల్లా చిక్కిపోతున్నారు. ఒక్కొక్కరి దగ్గర ఒక్కో ఫార్ములాను సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రయోగిస్తున్నారు. ఏ మాత్రం స్ట్రాటజీ ప్లే చేయకుండానే, ఎలాంటి వల వేయకుండానే ఒక tdp MLA వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోవడానికి మూటాముళ్ళు సర్దేసుకుంటున్నారు. ఇప్పుడు గోదావరి జిల్లాలో ఎక్కడ చూసినా ఇదే చర్చ. ఇంతకీ విషయం ఏంటంటే, ఆ మధ్య అసెంబ్లీ బ్రాండ్ల కోసం మాట్లాడి విమర్శల పాలైన ఎమ్మెల్యే భవానీ గుర్తున్నారు కదా. ఆమె Rajahmundry city Telugu Desam party MLA. ESI స్కామ్లో అరెస్ట్ అయిన అచ్చెన్నాయుడు అన్న ఎర్రంనాయుడు కూతురు, శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడుకి సొంత చెల్లెలు. ఈమె పుట్టినింటి కోటాలో కాకుండా మెట్టినింటి కోటాలో ఎమ్మెల్యేగా గెలిచారు. రాజమండ్రికి చెందిన మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు కోడలు ఆదిరెడ్డి భవానీ. చంద్రబాబు గత ఎన్నికల్లో అటు ఎర్రన్నాయుడు కుటుంబ ఇమేజు, ఇటు ఆదిరెడ్డి అప్పారావు పొలిటికల్ ఇమేజ్ కలిసొస్తుందన్న ఈక్వేషన్తో ఆదిరెడ్డి అప్పారావు కొడుకు వాసుకి కాకుండా భవానీకి టికెట్ ఇచ్చారు. టీడీపీ గెలిచిన 23 మంది ఎమ్మెల్యేలో ఆదిరెడ్డి భవానీ ఒకరు. ఈ మధ్య కాలంలో అచ్చెన్నాయుడును ఈఎస్ఐ స్కామ్లో అరెస్ట్ చేసినప్పుడు ఆదిరెడ్డి భవానీ సీఎం ysjagan పై విమర్శలు చేశారు. తన చిన్నాన్నపై కక్ష కట్టారని ఆరోపించారు. అయితే ఇప్పుడు ఆ పగ ప్రతీకారం అన్ని పక్కన పెట్టేశారట ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ. చిన్నాన్న జైలుకు వెళ్లినా తనకేంటని లైట్ తీసుకున్నారట. తన పుట్టింటి డ్యామేజ్ కంటే తన మెట్టినింటి ఇమేజ్ ఇంపార్టెంట్ అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. రాజకీయంగా తన భర్త భవిష్యత్ ఇప్పుడు క్రాస్ రోడ్స్ లో పడిందని భావిస్తున్న భవానీ తన మామ భర్త చెప్పిన మాటకు తలొగ్గే పరిస్థితి ఏర్పడిందట. అంతే, జగన్ పార్టీ జెండాకు జై కొట్టేందుకు ఆమె రెడీ అయినట్లుగా రాజమండ్రి మొత్తం కోడై కూస్తోంది. ఇటీవలే తెలుగుదేశం పార్టీ పిలుపునిచ్చిన ఏ ఆందోళనలో కూడా ఎమ్మెల్యే భవానీ పాల్గొనలేదు. రాజమండ్రి సిటీలో ఎక్కడా ఎలాంటి నిరసనలు చేపట్టలేదు. జగన్ ప్రభుత్వం నిర్ణయాలను తప్పుబట్టడం మానేశారు. ఎమ్మెల్యే భవానీ అయితే పూర్తిగా ఇల్లు దాటి బయటకు రావడమే బంద్ చేసేశారు. ఏదైనా ఉన్నా సరే భర్త వాసు, మామ అప్పారావులే మొత్తం రాజకీయం చూసుకుంటున్నారు. ఇంతలోనే రాజమండ్రి సిటీలో ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి ఆందోళన చేశారు. తమని సంప్రదించకుండా తమ నియోజకవర్గంలో ఆందోళన ఎలా చేస్తారంటూ ఆదిరెడ్డి కుటుంబానికి కోపం వచ్చింది. వెంటనే చంద్రబాబుకి కూడా బుచ్చయ్య చౌదరిపై ఫిర్యాదు చేశారట. అయితే అదంతా పార్టీ నుండి బయటకు వెళ్లడానికి వేసుకుంటున్న మార్గమని తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం భావిస్తోంది. ఆదిరెడ్డి అప్పారావు తన కొడుకు వాసు ఫ్యూచర్ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సుముఖత చూపుతున్నారు. గతంలో ఎమ్మెల్సీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ నుండే తొలి ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావునే జగన్ నియమించారు. అలాంటి జగన్ కి హ్యాండ్ ఇచ్చి అప్పుడు అధికారం కోసం అచ్చెన్నాయుడు వెంట వెళ్లిపోయారు ఆదిరెడ్డి అప్పారావు. ఇప్పుడు మళ్లీ జగన్ సీఎం అయ్యేసరికి అప్పారావు మనసు అధికారం వైపు లాగేస్తోంది. దీంతో తన కొడుకును కోడల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చాలని డిసైడ్ అయ్యారు. ఈ మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పెద్దలతో సంప్రదింపులు కూడా జరుపుతున్నారట. చంద్రబాబు స్వయంగా రామ్మోహన్ నాయుడును రంగంలోకి దించినా Adireddy Bhavani తాను తన భర్త మామ మాటను కాదని ఏమీ చేయలేమని చెప్పేసినట్లు సమాచారం. తను రాజకీయంగా ఇంటికే పరిమితమై పూర్తిగా నియోజకవర్గం తన భర్తకే అప్పచెప్పేశానని, వాళ్ళ నిర్ణయమే తన నిర్ణయమని చెప్పేసినట్లు కూడా ప్రచారం సాగుతోంది. దీంతో ఇప్పుడు ఆదిరెడ్డి భవానీ అటు బాబుకి, బాబాయికి, అన్నకి విరుద్ధంగా జగన్ జెండా పట్టుకోనున్నట్లు తెలుగుదేశం పార్టీలోనే చర్చ సాగుతోంది.
Please subscribe dot News.